హలో ఫ్రెండ్స్, మీ ఇంట్లో పాలు ఇరిగిపోయాయా? మీరు పడేస్తున్నారా? ఒక్కసారి ఇలా చేయండి. జస్ట్ 1 మినిట్ ఇలా నీట్గా వడగట్టుకోండి. తర్వాత ఏం చేయాలో నేను చూపిస్తాను. చూడండి, మనం వడకట్టుకున్న తర్వాత మనకు ఎంతైతే వచ్చింది. ఇది మరీ గట్టిగా పిండొద్దు, కొద్దిగా అనేది వాటర్ చెమ్మ అనేది ఉండాలి, లేదంటే మరి హార్డ్గా వచ్చేస్తాయి అన్నమాట. ఇప్పుడు దీన్ని బాగా మనం మెత్తగా ప్రెస్ చేసుకుందాం. మెత్తని పేస్ట్ లాగా వచ్చేసేయాలి. అలా నీట్గా కలుపుకుందాం. మనం బాల్స్ తయారు చేసుకున్న లోపలకండి ఒక 2 గ్లాసులు అయితే నీళ్లు పెట్టుకోండి. పొడవుగా ఉండే గిన్నె తీసుకోండి. దాంట్లోకి మన ఐస్ క్రీమ్ కప్తో ఒక కప్ అంతా, మనం ఐస్ క్రీమ్స్ తింటాం కదండి ఇంట్లో, ఆ కప్ అంతా ఒక కప్పు చక్కెర వేసుకోండి. చక్కెర వేసుకొని ఇప్పుడు దీన్ని బాగా తెల్లనియ్యండి. ఇంకో గిన్నెలోకి రసమలైలోకి జ్యూస్కి మనం ఒక పాలు అనేది పక్కన స్టవ్ మీద ఒక హాఫ్ లీటర్ పాలు కాగబెట్టుకుందామండి. ఇవి బాగా చిక్కగా రావాలి. చూడండి, మనకు ఇంత సాఫ్ట్గా అయితే మనకి క్రీమీ టెక్చర్లో అనేది మనకు రావాలి. ఇప్పుడు మనం వీటిని చిన్న చిన్న బాల్స్గా తయారు చేసుకుంటాం. చేతికి కొద్దిగా నెయ్యి రాసుకుంటూ చిన్ని చిన్ని బాల్స్గా చేసుకుందామండి. చూడండి, అన్నీ ఇలాగనేది ప్రిపేర్ చేసి పెట్టుకోండి. చూడండి, మనకు షుగర్ వాటర్ అనేది ఇలా తెల్లుతూ ఉంది కదా. ఇప్పుడు మనం చేసుకునే రసమలై బాల్స్ అయితే ఏవైతే ఉన్నాయో అవి ఒక్కొక్కటి ఒక్కొక్కటి నిదానంగా వాటర్లోకి వేసేసుకోండి. అవి బాగా తెల్లాలండి. ఇలా వేసుకున్న ఈ బాల్స్ మినిమం ఒక 10 మినిట్స్ అనేది ఈ పాకం వాటర్లో బాగా ఉడకాలండి. కొద్దిగా సాఫ్రాన్ వేసుకోండి పాలల్లో, కొద్దిగా ఇలాచీ పౌడర్ వేసుకోండి, బాగా కాగనీయండి. మీ దగ్గర కస్టర్డ్ పౌడర్ కనుక ఉంటే ఒక 2 స్పూన్లు వేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్. మనకు పాలకు సరిపడినంత అయితే చక్కెర వేసుకోండి పాలల్లో, ఎందుకంటే స్వీట్ ఉండదు. రసమలైలో స్వీట్ ఉంటుంది కానీ పాలల్లో ఉండదు కాబట్టి కొద్దిగా పాలకు సరిపడినంత ఒక 2-3 స్పూన్స్ అనేది చక్కెర వేసుకోండి. చూడండి, మనకు పాలు అనేది ఇంత చిక్కదనంతో అనేది రావాలండి. ఇప్పుడు మనం పాలు ఆఫ్ చేసుకునేస్తాము. కొద్దిగా చల్లారిన తర్వాత కొద్దిసేపు వీటిని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందామండి. దీంట్లో నేను కొద్దిగా బాదం పొడి పౌడర్ కూడా కొద్దిగా వేసాను, బాదం పొడి తురిమేసి. చూడండి, మనం పాలు ఫ్రిడ్జ్లో పెట్టేసాము, కూల్ అయిపోయింది కదా. మనం చేసి పెట్టుకున్న రసమలై అనేది ఇట్లా మధ్యలో కొద్దిగా ప్రెస్ చేసుకునేసేయండి. మనకు జీరా అనేది కొద్దిగా తక్కువ ఉంటుంది. అప్పుడు ఏంటంటే మనకి ఈ పాలు అనేది పీలుస్తాయండి. ఇలా అన్నీ వేసేసుకునేసేయండి. ఎంతో టేస్టీగా ఉండే రసమలై అయితే మనకు రెడీ అయిపోతుందండి. ఈ విధంగా ప్రతి ఒక్కరు చేసుకొని టేస్ట్ చేయాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కానీ కూలింగ్లో కూడా బాగుంటాయండి. లేదు అంటే ఇలా కూడా మనం టేస్ట్ అనేది చేయొచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా సపోర్ట్ ఇవ్వండి.